విజయనగరం జిల్లా బంటుమిల్లి తహసీల్దార్ రమణయ్య దారుణ హత్యకి గురయ్యారు. కొమ్మాదిలోని చరణ్ క్యాస్టల్ అపార్ట్మెంట్లో రమణయ్య నివాసం ఉంటున్నారు. అయితే అర్ధరాత్రి అయినా అపార్ట్మెంట్లోకి ప్రవేశించిన ఆగంతకుడు ఐరన్ రాడ్ తో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. మాట్లాడాలని పిలిచి దారుణానికి ఒడిగట్టాడు. ల్యాండ్ విషయంలో రమణయ్యతో నిందితుడు వాగ్వాదానికి దిగాడు. ఈ క్రమంలోనే వెంట తెచ్చుకున్న ఐరన్ రాడ్ తో ఎంఆర్ఓపై దాడి చేశాడు. అది గమనించిన వాచ్మెన్ గట్టిగా కేకలు వేయడంతో దుండగుడు అక్కడి నుంచి పరారయ్యాడు. హుటాహుటిన రమణయ్యని అపోలో ఆసుపత్రికి తరలించగా ఆయన చికిత్స పొందుతూ చనిపోయారు. విశాఖ జిల్లాలో తహసీల్దార్ హత్య తీవ్ర అలజడి రేపుతోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని సిపి రవిశంకర్ ఐఎన్ఆర్ పరిశీలించారు. ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. నిందితుని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. ఎంఆర్ఓ రమణయ్య 2 రోజుల క్రితం వరకు రమణయ్య విశాఖ రూరల్ తహసీల్దార్గా పనిచేశారు. రమణయ్య 2 రోజుల క్రితమే విజయనగరం జిల్లా బంటుమిల్లికి బదిలీ అయ్యారు. ఇంతలోనే అర్ధరాత్రి సమయంలో ఆయనపై దాడి చేసి హత్య చేయడం సిటీలో తీవ్ర కలకలం రేపుతోంది. భూ వివాదాల విషయంలో కఠినంగా వ్యవహరించడం వల్లే కక్షగట్టి దాడి చేసినట్టుగా ప్రాథమిక నిర్ధారణకొచ్చారు. దాడి వెనుక ల్యాండ్ మాఫియా హస్తం ఉందని బలంగా చెప్తున్నారు. వైజాగ్ను పరిపాలన రాజధానిగా ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇక్కడ భూముల ధరలకు విపరీతంగా రెక్కలొచ్చాయి. అలాగే ల్యాండ్ సెటిల్మెంట్లు, గొడవలు కూడా పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో ఎంఆర్ఓ హత్య జరగడం సంచలనంగా మారింది. తహసీల్దార్ దారుణ హత్య కేసులో పోలీసులు కీలక ఆధారాలను సేకరించారు. మాస్క్ పెట్టుకుని దుండగుడు వచ్చినట్టుగా గుర్తించారు. మృతుడిపై దాడి చేయకముందు మరో ఇద్దరు వ్యక్తులు మాట్లాడి వెళ్లినట్టుగా గుర్తించారు. పంచెలు కట్టుకుని ఉన్న ఇద్దరు వ్యక్తుల కదలికలపై ఆరా తీస్తున్నారు. హత్య వెనుక ఆ ఇద్దరి ప్రమేయం ఉందా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఆ వ్యక్తులు ఆ సమయంలో ఎందుకున్నారనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎంఆర్ఓ రమణయ్య మృతదేహాన్ని విశాఖ కేజీహెచ్ మార్చురీకి తరలించారు. కేజీహెచ్ మార్చురీ వద్దకు కలెక్టర్ మల్లికార్జున చేరుకుని దాడిపై ఆరా తీస్తున్నారు.
అండి నేను మీదకి వెళ్ళానండి. నైట్లో ఆరిపోవడానికి చెత్తలు దించుకోవాలి తెల్లారనేసి మీదకి వెళ్ళిపోనండి. చెప్పులు మీదకి ఎక్కించుకొత్తడికి గేట్ వేసుకుందని చూస్తే సార్ ఇంటికేసి పడిపోన్నారండి. వెంటనే మీద పారిపోయి సార్ అలా ఆవిడ చెప్పానండి. నాకు ఆ సార్ దేవుడు అండి. నేను ఎంతో బాధతున్నాను. 5 సంవత్సరాలు నేను వచ్చానండి. అంత మునుపు ఆయన ఎప్పుడు ఉన్నారో మనకు తెలదండి. అదే ఆయన శ్రీరామచంద్రుడు అండి. ఆయన అరాడు పనులేదు ఏమండి. ఇద్దరు పిల్లలండి, ఓ పాప బాబు అండి. బాబు ఇప్పుడు బాబు అండి ఇక్కడ చేశారండి పెన్షన్. భోజనాలు ఇక్కడ పెట్టుకొని పుట్టినరోజు చేసి.